ఒక టీ షర్ట్ మొత్తం తడిచిపోయింది, అప్పుడు వచ్చింది ఇది. ఇది బాదాల వారి ఇనుప సామాను కూడా తీసుకోవడం అంటే ఎవరు కానీ వాడేటోళ్ళ దగ్గర ఖరాబ్ అయితే అది ఎంత ఖరాబ్ అయినా వాడతారు, కానీ ఖరాబ్ అయిన దాన్ని వాడాలంటే ఎవరు వాడరు కొత్తగా. మ్యాగీ ఇప్పి రాదు, ఇప్పేమో ఇప్పకుండా వస్తుంది. ఇట్లా కొరుకోద్దు కూడా చక్కగా మాట్లాడు, మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటుంది.
ఎందుకు అనిపించింది నీకు? దేనన్నాడు ఏమన్నా? నీకు నీకు లేవా?
చెప్పు.
రేపు చేస్తాడు.
స్కూల్కి ఏం కావాలరా?
ఎప్పుడు కావాలి?
చెప్పులు ఉన్నాయి కదా నీకు జత.
నాకు పెద్దమ్మ తీసుకున్నా.
సరే ఆన్లైన్లో బుక్ చేస్తా, బుక్ చేస్తా.
ఓయ్
ఏడవకు, బుక్ చేస్తా.
నాకు ఇప్పుడు కావాలి. నాకు ఇప్పుడు కొన్నా, నువ్వు ఇప్పుడు కొన్నా.
ఇప్పుడు ఎట్లా వస్తాయిరా? నేను ఇప్పుడు కొనలేదు అది, నేను బుక్ చేస్తే మొన్న చేస్తే ఇప్పుడు వచ్చినాయి. సరే ముఖం కడుకోపో,
ఇద్దరు ఓవరాక్షన్ తీస్తే నేను చెప్తున్నా.
దెబ్బలే ఇక. చెప్పినా కదా బుక్ చేస్తా అని. బుక్ అరే కొనిస్తారా?
ఇప్పుడు నువ్వు ఇప్పుడు తీసుకున్నా,
కొంటా కొంటా. సరే ఇప్పుడే చూపిస్తా. ఇగో ఇప్పుడు ఆన్లైన్లో చూద్దాం.
ఇప్పుడు కావాలి.
చూస్తా, ముఖం కడుకోపో చూస్తా. ఏంది కెమెరా పెట్టంగా నవ్వుతుందా, కెమెరా పెట్టంగా నవ్వుతుందా, లేకపోతే సీరియస్ పొట్టు పొట్టు కూడా.
అట్లా పని నాలుగైదు మళ్ళీ వాడు అంటే వాళ్ళు ఎందుకు చేస్తారంటే మీరు
మరి నేనేమంట నేనే నేనేమంటున్నా మరి?
బాబు మీరు వాటి మీద వాటి కాసేపు కాసేపు పండుకో పండు.
స్కూల్కి నుంచి ఇప్పుడే వచ్చింది. రాగానే బుక్ చెప్పులు చూసింది బయట ఉన్నది, ఆ వంద రూపాయల చెప్పులు పట్టుకొని నడువేటు కడకపోరా, అది కొనిస్తా పో, నువ్వు ఊకే తలకాయ ఖరాబ్ చేయకు. ఇప్పుడు ఎందుకు వస్తాయి?
ఇప్పుడు ఎట్లా నీకు?
నేను మొన్న తీసుకున్నా, నాకు చెప్పులు లేక తీసుకున్నా నేను.
ఉన్నాయి కదా షూ షూ
ఏవి చెప్పులు ఉండొద్దా? షూ వేసుకొని పోతారా ఎక్కడికైనా పోతే? నేను
వేసుకొని
షూ వేసుకొని పోవస్తుందా ఎక్కడికైనా పోతే? బురదలో నడిస్తే ఖరాబ్ కావా?
ఏం కాదు, చెప్పులు చేసి పట్టుకున్నాడు అది.
గట్లే పోతారా రా? నీకు ఇప్పుడు షూ రెండు జతలు, నీకు ఎన్ని జతలు ఉన్నాయి షూ?
నాలుగు జతలు షూ ఉన్నాయి, రెండు జతలు చెప్పులు ఉన్నాయి ఆమెకు.
మరి చెప్పులు అవ్వాలి లేవా? వేరే ఊరికి పోయేటప్పుడు ఒక రకం చెప్పులు ఉన్నాయి. ఇంకేం కావాలి నీకు? నాకు ఒక్క జత లేవు చెప్పులు.
ఎందుకు లేవు షూ లేవు అన్నీ కదా.
ఆ షూ ఖరాబ్ కాలేదా? ఒక జత వారేయలేదా?
అయితే అవి వేసుకురాదా నీకు?
షూ వేసుకొని తిరుగుతారా రా ఎక్కడికైనా? ఇప్పుడు నువ్వు ఊళ్ళోకి పాలకపోతే ఎట్లా పోతున్నావు? షూ వేసుకొని పోతున్నావా?
చెప్పులు వేసుకొని షూ ఇవాళ నుంచి షూ వేసుకొని పోతుంది, ఇవాళ నుంచి షూ వేసుకొని పోతుంది.
మరి నేను ఎట్లా పోవాలి? పో మరి, ఏడు నుంచి పో. పో అయితే అడుక్కోపో, మమ్మీ ఆ పని చేస్తుంది మొదలు పెట్టింది నడు.
ఏ మొంగ అడగపో డ్రెస్ అగో అగో వాడు ఎట్లా పోతుంది, వాని పని వానికే ఉంది. గిడి జాక్కున్నాడు. నడు బాల్ తీసుకో, take the ball, take the ball, come. ఇది లోపల ఆడుకుందా. ఇదా మళ్ళీ చెప్పు, మళ్ళీ చెప్పు.
చక్కగా వాడి ఇంటి వరకు వచ్చి డోర్ పెట్టు, వాడు మా వాడుకుంటాడు.
చక్కగానే వస్తుండ ఆడు కూడా. పోరా,
మళ్ళీ నీళ్ళు పడితే ఓడుతుడు వాడు వాళ్ళు.
నేను తుడుస్తా, నేనే తుడుస్తా,
నువ్వు అగ్గి మిక్సీ పట్టమంటే పడతా అని చెప్పి ఆడ పోయి కూర్చుండు.
పడతా.
బాగానే పడుతుంది.
అరే ఏందిరా అనేది అగో
పోస్తా అని చెప్పినా అప్పాలు అయిపోయాక
వస్తుందా అని చెప్పింది కదా అప్పాలు అయిపోయేదాకా.
పోస్తా, పాలు తాగుతావు లేకపోతే లేదు.
అంటే నువ్వు మంచిగా మోపోయినావు నువ్వు ఒకటి చేసుకొని. ఇక రాగానే పాట పాడుతుంది, ఇక ఏడుస్తా ఉన్నది. నేను నేను కొత్త చెప్పులు తీసుకున్నా, కొద్ది మామూలు చెప్పులే, బయట రోజు వేసుకోపోవడానికి లేవు అని చెప్పి. అవి రాగానే చూసింది, ఎవరో చుట్టాలు వచ్చారు, ఎవరు వచ్చారు అంటే ఉన్నారు పోరా ఇంట్లో అంటే వచ్చి చూసింది, ఎవరు లేరు, ఎవరు రాలేదు నా చెప్పులు అని చెప్తే ఇక ఏడుసుడు మొదలు పెట్టింది. రెండు గంట ఆయన ఏడవబట్టి చెప్పులు కావాలన్నట చెప్పులు. ఇప్పుడు ఆమెకు నా రెండు జతల చెప్పులు ఉన్నాయి, నాలుగు జతల షూ ఉన్నాయి. అవి
వాటర్
పెద్దమ్మాయి తీసుకున్నా.
మరి తీసుకో, ఎందుకు తీసుకున్నా నేను కొనే కుదరకపోతే. ఇట్రా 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 చూస్తుందా కొనిస్తుందా ఇట్రా ఏ ఇట్రా
అవి నువ్వు కెమెరా ఆన్ చేస్తే ఇంకెక్కువ చేస్తాను, నాకు తెలుసు హాస్టల్ అవి తెలుసా. ఉత్తప్పుడు కంటే కెమెరా ఆన్ చేస్తే ఎక్కువ చేస్తుంది.
దా
ఉత్తప్పుడు ఏమో మంచిగా మాట్లాడుతుంది, కెమెరా ఆన్ చేయగానే ఓవర్ యాక్షన్ చేస్తే రియాక్షన్ చేస్తుంది.
ఏడు వరకు నేను కొనిస్తా అని చెప్పినా కదా.
ఉత్తప్పుడు ఎట్లా కట్టే ఉండాలి ఎప్పుడైనా మనుషులు, ఓవర్ యాక్షన్ చేయదు అట్లా.
ఇక మళ్ళీ ఒకటి మాట్లాడదామని ఫోన్ ఆన్ చేయగానే మళ్ళీ స్టార్ట్ చేసింది.
ఇప్పుడు అక్కడ సైలెంట్గా ఉన్నది, సప్పుడు అక్కడ కూర్చొని తెస్తామంటే ఇప్పుడు మళ్ళీ నువ్వు కెమెరా ఆన్ చేయని ఎట్లా చేసింది చూడు ఒకసారి.
డాడీ అనిపించింది.
ఎందుకు అనిపించింది నీకు? దేనన్నాడు ఏమన్నా? నీకు దే నీకు లేవా? నీకు షూ ఎన్ని ఉన్నాయి?
చెప్తున్నా కదా ఇప్పుడు అయినా కానీ
షూ నా జాతలు ఉన్నాయి అవునా కదా?
షూలే ఉన్నాయి కానీ
మళ్ళీ సైన్ లేవా
అవి ఊరు చేసుకోవాలంటావు
నీకు? ఉల్లి దగ్గర తెస్తాను, నీకు ఉన్నాయా లేవా? నీకు మొత్తానికి ఇప్పుడు ఉన్నాయా లేవా?
పెద్దమ్మాయి.
పెద్దవి ఉన్నాయా లేవా?
అది తెస్తా తీరా కొత్త తెచ్చినాక పెద్దమ్మాయి పెద్దమ్మకి ఇచ్చాయి.
నువ్వు డాడీ చేస్తే నేను తెచ్చుకున్నావు, మరి అవి ఉన్నాయంటే డాడీ తెలియదు. అవి ఎంత నాలుగు నాలుగు జాతలు తెచ్చుకుని ఉన్నాయి అన్నీ వాడు సైకిల్ మీద పెడుతున్నాను నేను, సరేలేక నాకు చేస్తుంది. ఇంకా పన్నెండు జాతలు తెచ్చి పెట్టు ఇక్కడ.
సరే సరే తి ఇక చాలు.
లేవు లేవు అని వీలు అన్నట్టు
నా ఎంబడో పడ్డారు మళ్ళీ అటు ఇటు పోయి నా మీద పడుతురు, నా ఎంబడో పడ్డారు మళ్ళీ అటు ఇటు పోయి నా మీద పడుతురు.
నాన్న
నిమ్మరసం ఉంది తాగుపో. నీకు ఉన్న తాగమంటున్నా కదా, ఉంచిన నీకే.
అవుతుంది అవుతుంది అదే
నువ్వు చక్కగా ఉండు. నేను వీడియో తీసేటప్పుడు కూడా చక్కగా మాట్లాడు, మంచిగా మాట్లాడితే మంచిగా ఉంటుంది చూసేటోళ్ళకి కూడా. ఇట్రా ఇక నిమ్మరసం ఈడున్న మమ్మీ దగ్గర నీకే ఎందుకు ఏడుస్తున్నావు కుట్ట కుట్ట అనుకుంటా మళ్ళా.
చెప్పులే అనిపిస్తున్నా.
తెస్తా అని చెప్పి తెస్తా అని చెప్పినా కదా. ఇక నిమ్మరసం తాగు. మమ్మీకి పోసి పెడితే మమ్మీ తాగాలి వద్దన్నది, నీకు ఇస్తాను నువ్వు తాగుతా అన్నావని నీ నీకోసం ఆగు.
హాయ్ అండి, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే మస్తున్నాం, మీరు కూడా మంచిగా ఉండాలనుకుంటున్నాం. మళ్ళీ వచ్చిన మీతో అయితే లొల్లి పెట్టుకోవద్దు అనుకుంటున్నాం. మరి ఇప్పటికే రోజు లొల్లి పెట్టుకుంటున్నారు తెలుసా, చిన్నదానికి పెద్దదానికి ఓ ఆ అట్లా అంటాడు.
ఏ నేనేం పెట్టుకోవట్లేను లొల్లి, కానీ అప్పుడప్పుడు అట్లా అట్లా లొల్లిగా అవుతుంది.
అబ్బా. అయితే ఈరోజు బ్లాగ్ ఏంటంటే, అసలు బావ ఎప్పుడు మాకు షాప్ ఉన్నప్పటి నుంచి ఎప్పుడు తినాలన్నా తిని తినడు. శ్రద్ధకైనా నాకైనా చాలా ఇష్టం ఇప్పి. మ్యాగీ కంటే నాకు ఇప్పి ఎక్కువ ఇష్టం. ఇప్పి అయితే కొంచెం స్పైసీనెస్ ఉంటుంది, మ్యాగీ అంత నచ్చదు నాకు.
మ్యాగీ ఇప్పి రాదు, ఇప్పేమో ఇప్పకుండా వస్తుంది. ఏమని నేను ఏమన్నా ఇప్పి ఇప్పి మీద అప్పట్లో ఒక షార్ట్ తీసాం మేము.
ఇప్పి కారం కారం ఉంటుంది అది మ్యాగీ
మ్యాగీ కావాలన్నా ఇప్పి కావాలంటే ఇప్పి అని అంటే ఇప్పి ఇచ్చేస్తా అన్నట్టు చింపి ఓపెన్ చేసి.
అట్లా. అయితే ఈరోజు వీటితోని నాకైతే ఇవి ఎట్లా ఉండాలో తెలియదు. మామూలుగా నేను ఏం చేస్తాను అంటే నీళ్ళు పోసి ఇవి అలా వేసి తర్వాత దీంట్లో మసాలా వస్తుంది కాబట్టి అలా వేస్తే నేను అంత మించి ఏం చెయ్య. కూర కూరగాయలు ఇట్లా కూడా ఏమి ఎక్కువ అయ్యాను, ఎందుకంటే ఇది చేసి ఎప్పుడో ఒకసారి మాకు షాప్ ఉన్నప్పుడు అయితే అప్పుడప్పుడు శ్రద్ధకి ఎప్పుడన్నా ఒకసారి వండించేదాన్ని. ఇక లేనప్పుడు అయితే అసలు ఒక్కసారి కూడా వండనే వండ. ఇక నేను కూడా నువ్వు నువ్వు నేను మా చిన్నోడు కడుపున్నప్పుడు అప్పుడప్పుడు తినబుద్ధి కానప్పుడు ఒక ప్యాకెట్ చేసుకునేదాన్ని ఎప్పుడన్నా ఒకసారి అంతే.
నేను ఇది ఎప్పుడు తినలే, ఈ మ్యాగీలు ఇప్పి ఎప్పుడు తినలే. కడుపులో ఉన్నప్పుడు తిన్నావా?
అప్పుడప్పుడు నేను అడిగినాకన్నా పర్మిషన్ అబ్బో అట్లా తినేడు, ఈయన ఉన్నప్పుడే చూస్తానే నేను ఇస్తాను డేటు అవన్నీ చూస్తాడు.
ఇసంటి తింటారా అసలు? ఇసంటి తింటారా? ఇవి తినేటినా?
ఎప్పుడన్నా ఒకసారి అంతే. అప్పుడు ఎందుకు తినేసి చెప్పన్నా, అది ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు ఏదైనా తినాలని కోరుకుంటే తినాలి కాబట్టి నేను లేకపోతే ఉత్తాడు తిన్నాడు వద్దని అప్పుడైతే మొహం మీద చెప్పేస్తాడు. మరి ఈ రోజు ఇవన్నీ ఎందుకు తెచ్చినావు మళ్ళా?
ఇట్లా ఇట్లాంటివి ఎక్కువ ఎక్కువ వాడొద్దు. కానీ ఇప్పుడు ఎందుకు తెచ్చింది ఎందుకంటే మనం తీసుకురమ్మన్నది ఈటింగ్ ఛాలెంజ్ కోసం, ఫుడ్ ఛాలెంజ్ కోసం అని తీసుకురమ్మని చెప్పింది కాబట్టి తీసుకొచ్చిన.
మొన్నలో ఇప్పిది కాదు కానీ ఏమో ఏమో నూడిల్స్ అని పెట్టారు, కరోనా నూడిల్స్ ఏమో కరోనా నూడిల్స్ ఏమన్నారు. కానీ మాకు అవి ఇటు సైడ్ దొరికాయి కాబట్టి దాని బదులు ఇవని మొన్న వీడియో కింద పెట్టారు.
అచ్చా
మళ్ళా చిప్స్ కూడా పెడతారు, Jolo chip, polo chips, Jolo chips, Jolo chips.
Jolo
ఆ చిప్స్ అనేవి మాకు దొరికాయి అసలు. ఇవి దొరకకూడా అంత ఈ చిన్న చిన్న దొరుకుతాయి ప్యాకెట్. ఇక వండుకున్న నేనైతే
చిన్నవి తీసుకొచ్చిన పెద్ద ఈ మళ్ళీ చిన్న ఏదో తీసుకొచ్చిన అంటే ఒక లాడి మొత్తం ఐదు రూపాయల ప్యాకెట్, ఐదు రూపాయల ఒకటి ఇది. దీంట్లో అయితే మనకి ఎక్కువ వస్తాయని. పెద్ద ప్యాకెట్ అయితే ఇది గ్రామ్స్ తక్కువ వస్తుంది. ఇది ఇరవై ఐదు గ్రాముల ఒకటి. ఇది ఇట్లా కొరుకోద్దు, ఇట్లా ఇట్లా కొరుకోద్దు, ఇట్లా కొరుకుతే తినేది.
నేను అట్లేం కోరకలే.
ఇది ఇట్లా ఓపెన్ చేయొచ్చు. ఇంకోటి చూపిస్తాను నేను. ఇట్లా ఓపెన్ చేసి చేయొచ్చు.
అలా అది ఉంటుంది తీసిన మసాలా.
తీసినా కానీ ఇగో ఇట్లా కూడా ఓపెన్ చేయొచ్చు.
అయ్యో ఇంకా అట్లే చేసిన బావా, అగో మసాలా ప్యాకెట్ వేసినావు.
నేను ఆగములో నా ఆగం నాకున్నది చూపెట్టాలని నేర్పియాలని. ఇది ఇట్లా ఇట్లా ఇచ్చేది అందుకే, ఇట్లా చెప్పేది అందుకే.
మరి అట్లే చేస్తున్నా.
ఇప్పటిదాకా ఇట్లా నొదరే ఇట్లా గింజుతుంది కదా మటన్ పీస్ పీస్ గుంజినట్టు.
ఎన్ని వేస్తున్నావు లెక్కటి? దాదా వేసేసి
ఒకటి రెండు మూడు
దాంతో మూడు. నేను ఒకటి వేసిన, నాలుగు అయితే.
దీంతో రెండు నాలుగు నాలుగు ఉన్నాయి.
అనుమానం తింటాడు.
ఇంకోటి ఏనా? అన్ని మసాలాలు వస్తుందట. అన్ని ప్యాకెట్ ఎనిమిది ప్యాకెట్లు ఇప్పినాం.
ఇలా ఇలా ఫ్లేవర్ ఏంటంటే ఇవన్నీ క్యారెట్ ఇట్లా మంచిగా ఉంటాయి, మ్యాగీలో మంచిగా ఉంటాయి అవి.
మొత్తం ఎండిపోయినాయి.
ఏదో మంచిగా ఉంటాయి. ఉడుకుతున్నాయి ఇక.
దాంట్లో కూడా ఎక్కువ కలిపేయకపోయినా ఎంత
సరేనా?
అందులో వేస్తే మంచిగా కూడా ఒకటి తెస్తున్నాం. సరే అట్లయితే అట్లా కానీ ఊరికే ఎగ్గులు తింటే కూడా మళ్ళీ మంచిది కాదు. గరం గరం వేడి ఎగ్గే పెట్టు.
నీకు టిఫిన్లకి ఎగ్గాని నేను అడుగుతున్నా. ఉండాలి మరి.
వండుతూ తిన్నాక ఉండాలి కదా. ఇక ఇప్పుడు అవుతావా?
ఇది ఉడికేలోపు నేను పోస్తా.
కోయి కోసి కారం పెట్టు.
కొంచెం కొంచెం గ్రేవీ ఉండాలంటే సూప్ ఉండాలని కొంచెం వాటర్ ఎక్కువ పోసా నేను. మరి టైట్ ఉంటే నాకు తినబుద్ధి.
నాకు భయం అవుతుంది అయ్యా చూస్తే.
ఏం భయం కాదు, మంచిగా ఉంటుంది బాబా టేస్ట్.
టేస్ట్ అని కాదు, కడుపు అంతా ఖరాబ్ అవుతుందో ఏమో ఇయ్యాల.
ఏం కాదు, ఏం కాదు, అలాంటి భయాలు ఏం పెట్టుకోకుండా. స్మెల్ మాత్రం మంచిగా వస్తుంది డాడీ.
కొత్తిమీర బట్టలు చుట్టి పెట్టింది ఖరాబ్ అవుతుందని. ఆల్రెడీ అది తెల్లగా అయింది,
అయ్యో
తెల్లగా అయిపోయింది. ఇగోటు తెంపుకో, ఏం తెంపుకుంటున్నాను నా కోసం వండుతుంది అన్నమాట ఇది కూర. టిఫిన్లకు షాపుకు పోవాలి.
కన్ కన్నకు ఒక ఎగ్ వండి పెట్టిన, ఈ బావకు ఒక ఎగ్ వండుతా. ఏ నాకు కొంచెం పులుగురు పులుసు ఉంది, తొక్కు పెరుగు కూడా ఉంది, సరిపోతుంది నాకు. నాకు ఏదైనా ఓకే, మధ్యాహ్నం ఒకటి పూట కదా.
అయిపోయిందా? అయిపోయింది అయిపోయింది
సలాడ్ దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడు పెట్టేస్తా, నేను కూర వండేస్తా.
అయిపోయింది అయిపోయింది. నేను ఇప్పి తీసుకొచ్చిన, అందుకే రెండు నిమిషాల కంటే ఎక్కువ పట్టింది. అదే మ్యాగీ అయితే రెండు నిమిషాలలో అయిపోవు. అంతే, రెండు నిమిషాలలో మ్యాగీ, టూ మినిట్స్ మ్యాగీ అంటారు కదా.
అవునా, ఎగ్ వండేస్తున్నా.
కూర వండుతుంది. అయితే ఇది ఏంటి, ఇదంతా మొత్తం ఇసుకపోయింది, అది ఇసుకపోయింది దాన్ని వండుతుంది.
కానీ ఇల్లు వండితే ఏంటంటే ఇప్పుడు ఆమ్లెట్ వేస్తే మంచిగా అసలు అతుక్కునే పోదు. అందుకే దీని నాకు అసలు నేను ఇచ్చిపెట్టబోతే తెలియదు. నాన్ స్టిక్ కొనుక్కోవచ్చు కానీ పైసలు ఎందుకు, ఇది వాడ ఇది ఉందంగా ఇదేం ఖరాబ్ అయింది ఏం కాదు కానీ వాడుతున్నాం.
ఇది బాదాల వారి ఇనుప సామానం కూడా తీసుకోడాడు. ఇది బాదాల వారి ఇనుప సామానం కూడా తీసుకోడాడు. పుట్టికి కూడా తీసుకుపోరండి.
కానీ అంటే మనకు యూజ్ఫుల్ అయ్యి తీసుకోవాలి.
అవి అట్లున్నది
మన కాస్ట్ ఎంత కాదు, మనకి ఎంత మంచిగా యూజ్ఫుల్ అయిందో తీసుకోవాలి.
కరెక్ట్. నేను ఏమంటలేను కానీ అవి అంత ఖరాబ్ అయింది అది, అయినా ఏం కాదు, మేము వాడుతున్నాం.
ఆమ్లెట్లు అయినా లేకపోతే ఎప్పుడన్నా డైరెక్ట్ ఎగ్ అయినా
అంటే ఎవరు కానీ వాడేటోళ్ళ దగ్గర ఖరాబ్ అయితే అది ఎంత ఖరాబ్ అయినా వాడతారు. కానీ ఖరాబ్ అయిన దాన్ని వాడాలంటే ఎవరు వాడరు కొత్తగా. అంటే ఎవరు కానీ వాడేటోళ్ళ దగ్గర ఖరాబ్ అయితే అది ఎంత ఖరాబ్ అయినా వాడతారు. కానీ ఖరాబ్ అయిన దాన్ని వాడాలంటే ఎవరు వాడరు కొత్తగా.
నాకు అర్థం కాలేదు సార్.
అది లెక్క అన్నట్టు. అందుకే ఎవరు తీసుకు అది తీసుకుపోయి ఫ్యాన్ బయట పెడతా, జర చల్లారుతుంది మళ్ళీ.
మరి చల్లారితే మంచిగా ఉండదు.
మరి ఉండదు అట్లే
తింటావు నువ్వు? తిన్నా పాటు ఇద్దరం వేడి వేడి ఉండదు అయితే
ఇక వేసుకున్నాక మా అవుతుంది. ఏం నూడిల్స్ అవి చక్కెర వేసుకుంటే మంచిగా ఉన్నాయి పేనీలు లెక్క, చామంగులు పేనీలు పండగ నాడు వేసుకున్నట్టు. గుడ్లు ఇక్కడ దాచిపెట్టినాం మేము. ఇవి అంగన్వాడి గుడ్లు, ఇవి మంచిగా లేవు.
అసలే
రెండు అన్న చాలా.
మా అమ్మగాడు తిన్నాడు కొంచెం ప్రశాంతంగా పని అవుతుంది. లేదంటే అబ్బో లొల్లి లొల్లి చేస్తాడు మావాడు అమ్మగాడు. ఉప్పు ఇయ్యలు కూడా ఎక్కువ అవుతాయేమో. అదేందో నేను బాగా స్పెషల్ ఒక్కటి వండిన అనుకో ఒక్కని కోసము అది అలా ఖచ్చితంగా ఉప్పు ఎక్కువ అవుతుంది. అసలు నేను ఎంత తక్కువ వేయాలనుకున్నా మరి ఎంత ఎక్కువ అవుతుందో నాకు తెలియదు, కానీ అట్లా అవుతుంది. ఎక్కువ శాతం ఉప్పు ఎక్కువ అవుతుంది. అది అందరు కలిసి ఉండే మంచిగా అవుతుంది టేస్ట్. అంటే మంచిగా ఉండాలనుకుంటా అటర్ ఫ్లాప్ అవుతుంది.
ఉప్పు అంటే మాకు పానం. పొద్దుగాల పొద్దుగాల లేస్తాం, ఉప్పు డబ్బాను చూస్తాం, మూత తీస్తాం, చేతు పెడతాం, తీసి కూరలు వేస్తాం. అది ఎంత వేస్తుందో మాకు తెలియదు తెలియదు అన్నట్టు. అది
ఇట్లా చేస్తాడు ఇక బాగా. ఇంకేమైనా అంటేనేమో అంటాడు.
ఉప్పు బాగా ఇష్టం అన్నట్టు. ఉప్పు అంటే ఇక డబ్బాను చూస్తే ఇక పానం లేచేస్తుంది. అన్నం తినేటప్పుడైనా, చాయ్ తాగేటప్పుడైనా, ఏ కూర తినేటప్పుడైనా.
లేచి ఇంకా పెళ్లి కాకముందు బాగా తినాను, పెళ్ళి నాకు మస్తు తక్కువ చేసాను అంతేనా కదా.
తక్కువ చేసి ఏం లాభం, అవతలానికి ఎక్కువ చేస్తున్నావు కదా.
దా ఇగో
అన్నీ ఇన్ని ఉంటాయి సామాన్ అంతా చెత్త చెదారం అంత ఉంటుంది, ఏమనుకోవద్దు. మా దుకాణం ఇది మొత్తం మీద ఇరవై నాలుగు గంటలు నిలబడేది ఇన్నే.
అవును
ఇదే నిలబడు దుకాణం పెట్టుకొని దుకాణం నిలబడ్డా పైసలు వచ్చినాయేమో, కానీ గిరాక్ కాదు, ఏమనుకోవద్దు. మాకు ఈడ ఊర్లో షాప్ గిరాక్ కాదు, కిరాణా షాప్. అందుకే కిరాణా షాప్ తీసేసినాం ఇక. ఎందుకంటే ఈ ఒక్క లైన్లో గిన్నె నుంచి గిన్నె ఎన్ని ఉన్నాయంటే ఆరేడు ఉన్నాయి కిరాణా షాపులు. అందుకే అట్లా ఇది మాకు ఈటింగ్ ఛాలెంజ్ కోసం వేస్తున్నా.
ఇది
దీంట్లో ఒక గిన్నెడు వేస్తే గిన్నెడు గిన్నెడ ఎంత వస్తాయో చూడాలి.
అమ్మగాడు దించి ఉయ్యాల ఏడేస్తుంది.
ఉండని ఇచ్చుకోడు పో ఉయ్యాల ఉయ్యాల. నేను కలుపుతా.
ఒక్కసారి అంటాడు కల్పన కలుపుతా కల్పన కలుపుతా అంటాడు. ఇక
కల్పన
కలుపుతున్నాగా అంటాడు. వేసేసి ఇద్దా
రైట్ ఓకే. ఇది
లేసేసి చెరకు నేనేమన్నా నీ
వేయాలి, అడ్డం రావద్దు గిట్లా, ప్రతి దాంట్లో చేతి పెట్టద్దు నీ తల.
నేనేమట్లే అంటాడు. ఇంకా
నువ్వు అక్కడ నేనిక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసక్కటి కలిసున్నది ఏనాడైనా, ఉండి లేక ఉన్నది నీదే, ఉన్నా కూడా లేనిది నేనే, నా రేపటి అడియాశల రూపం నీవే, దూరాన ఉన్నా నీ తోడు నేనే, నీ దగ్గరున్నా నా నీడ నీవే, నీ ఎలా ఎలా ఇవే కదా.
సేమే ఎలా సరే అలానే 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 అలానే
ఓ షిట్టు భయం అవుతుంది,
మరీ కొంచెం మరీ ఎక్కువ ఏం లేవు.
భయం అవుతుంది. గీత గియ్యారా సంజీవారెడ్డి
బరాబర్ వచ్చినాయి,
మరి అట్లుంటుంది మనకు. నేను అనుకుంటున్నా
బరాబర్ వచ్చినాయి. సరే కప్పుడు
పేగులు చూసినట్టుంది, బోటి కూర చూసినట్టున్నది ఇది.
అటు అట్లే
బోటి పేగులు లెక్కున్నది అచ్చం ఇది. గీత గియ్యారా దురత. చెంచా మాత్రం చెంచాలు అయితే గివే, ఫోర్క్ లేదు, ఫోర్కు గిది ఇస్తేనే తినాలి.
ఏంది చల్లారుతుంది. నువ్వు కనుక్కో ఇటు పట్టుకో. కూర అయింది కదా ఇది ఈ ప్లేట్లో
ఇక్కడ పాటిక్కడ పలుకక్కడ మనసొక్కటి కలిసి ఉన్నది ఏనాడైనా. వీడియో తీస్తున్నా, డాన్స్ వచ్చింది నాకు, చూపిస్తా నేను, మీరు చూడరు వీడియోలో. అయ్యో ఇట్లా అని ఇట్లా అంటే అయ్యో
గిట్టుండ లాగుకుంటే ఏర్పడుతుంది ఈజీగా. పే పేస్ నా దిక్కు ఇటు బావా,
ఇదే స్టెప్ గిట్లుంటుంది, ఫేస్ నీదికి
బ్యాక్ పోయి నా దిక్కు చూడాలి.
ఇట్లనా?
ఓకే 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 సైడ్కి వెళ్ళా.
డాన్స్ గిట్లుంటది, సైడ్కే ఉంటది డాన్స్. గిట్లేస్తే ఏమర్థమవుతుంది నువ్వు చేసిన స్టెప్పులు?
తో తోబా
ఎట్లా వచ్చింది నాకు, నేర్చుకున్నా. ఒక టీ షర్ట్ మొత్తం తడిచిపోయింది, అప్పుడు వచ్చింది ఇది. టీ షర్ట్ అంతా తడిచిపోయింది.
అయితే మంచిగా అయిందా?